Hi, hello, నమస్తే, welcome to my channel Lucky Yummies. ఇవాళ నేను ఒక స్పెషల్ health టిప్తో మీ ముందరికి వచ్చానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఆకు మీలో ఎవరికన్నా తెలుసుంటే ఫస్ట్ అయితే కామెంట్ చేయండి. దీనికి ఉన్న మెడిసినల్ వాల్యూస్ మామూలు కాదండి. ఇది నాకు మా పిన్ని ద్వారా తెలిసింది, మా ఇంట్లోదే అండి. వీక్లీ ఒకసారి అయినా లేదంటే 2 వీక్స్కి ఒకసారి అయినా తాలింపు చేసుకొని తింటాము. ఎన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో ముందర ముందర చూద్దాము. అయితే ఈ ఆకుని కోసేసుకున్నానండి. ఆల్రెడీ కొంచెం పూత కూడా వచ్చేసింది, నేను లేటుగా కోసాను. ఈ ఆకు పేరు ఏంటంటే కొండపిండి ఆకండి. ఇది మెయిన్గా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఆకు బాగా ఒలిచి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు కావాల్సిన వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనె, తిరగమాతకు కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, తెల్లపాయ, మినపప్పు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు లైట్ Fry చేసుకుంటున్నాను. అన్నీ కొంచెం Fry అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఆకు వేస్తున్నానండి. ఆకు తొందరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవడం బెటర్. అండ్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలండి. ఈ ఆకు తినడం వల్ల ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఈజీగా కరిగిపోతాయండి. అండ్ తర్వాత తర్వాత కూడా దానివల్ల ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదొకటే కాదండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడానికి కానీ, డయాబెటీస్కి కూడా చాలా ఉపయోగపడుతుందండి ఇది. ఆకు అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కారం వేసుకున్నానండి. మొత్తం బాగా కలుపుకొని మీకు కావాలంటే దించబోయే ముందర కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. అంతే అండి, అయిపోయింది. మీకు ఎక్కడైనా ఈ మొక్క దొరికితే వేసుకొని వారానికి ఒకసారైనా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.